ముందు ద్వేషం, నన్ను సంస్కరిస్తావా, నేను ఒప్పుకోను, నేను తప్పని నువ్వంటే అలాగా. నేను యుగాంతం అనే గ్రంథం రాశాను. యుగాంతం అనే గ్రంథం రాశాక నేనంటే చాలా చిన్నవాడిని కదా, మరి అప్పుడు చాలా చిన్నవాడిని, 22 23 ఏళ్ళు. తర్వాత డబ్బులు లేవు ఒకటి, 23 ఏళ్ళైనా 13 ఏళ్ళైనా సరే గౌరవిస్తారు డబ్బులు ఉంటాయి. కానీ ఒకవైపు ఏమో పేదవాడిని, మరోవైపు ఏమో వయసు తక్కువ, హైట్ కూడా తక్కువ. కాబట్టి ఇక ఏ విధంగా చూసినా వీడు ఏదో సూక్ష్మజీవిలాగా ఉన్నాడు. భూతద్దం పెట్టి చూస్తే తప్ప కనబడని సూక్ష్మజీవి రంజిత్ ఓఫీర్. కాబట్టి కొందరు పెద్దలు అన్నారు, యుగాంతం పుస్తకానికి నువ్వే రాసి నువ్వే పబ్లిష్ చేస్తే ఎవడు కొంటాడు, ఎవడు చదువుతాడు? బాగా పేరెన్నికగా అన్నటువంటి ప్రఖ్యాతిగాంచిన రికగ్నైజ్డ్ దైవజనులు ఉంటారు, లీడర్స్, వాళ్ళతో ముందు మాట రాయించు, వాళ్ళ పేరు చూసన్నా నీ బుక్ చదువుతారని పెద్దలు చాలా పోరు పెట్టారు, చాలా నన్ను ప్రెషర్ పెట్టారు. నాకు హృదయాంతరంగంలో తెలుసు, మరి నాకు అది ఒక గర్వమనో మరి ఏమనుకుంటారో నాకు తెలియదు, కానీ నాకైతే తెలుసు ఏంటంటే నా పుస్తకాన్ని పెద్దోళ్ళకి ఎవరికైనా అప్పచెబితే వాళ్ళు రాస్తే వాళ్ళని చూసి నా బుక్ చదువుతారు, వాళ్ళ పరిచయ వాక్యాలు విని అని అంటున్నారు. నిజానికి నా బుక్కుకు ఫోర్వర్డ్ రాసేంత సీన్ ఉన్నోడు ఎవడు లేడనేది నా నమ్మకం. ఎందుకంటే నేను రాసిన సబ్జెక్ట్ ఏంటి, ఈ పెద్ద పెద్ద నాయకులందరూ చెప్పేది తప్పు, అది దిద్దుకోమని కదా నేను రాశాను. రెండవ రాకడ విషయంలో మీ టైమింగ్ తప్పు, ప్రకటన గ్రంథ విషయంలో మీ వ్యాఖ్యానం తప్పు, కరెక్ట్ your self, దిద్దుకోండి అని కదా నేను రాసింది. సార్ నువ్వు దిద్దుకోమని ఒక బుక్ రాశాను, నువ్వు కొంచెం ఫార్వర్డ్ ముందు మాట రాయమంటే ఎట్లుంటుంది? సెల్ఫ్ కాంట్రడిక్షన్ కదా. అంత సీన్ ఉన్నోడు ఎవడు లేడనేది నా ఉద్దేశం. సరే, ఇంకా పెద్దలందరూ బలవంత పెడుతున్నారని YMCA దగ్గర ఒక పెద్ద చర్చ్ ఉంటుంది, ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళా, అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళా.
ఆయన ఉన్నాడు, నలుగురు ఐదుగురు కమిటీ మెంబర్స్ ఉన్నారు. ఇక చర్చ మొదలైంది, డిస్కషన్ మొదలైంది. ఏం రాసావు బాబు అందులో చెప్పు, నేను రాస్తాను ఫోర్వర్డ్, కానీ ఏం రాసావు అందులో అన్నాడు. అదేనండి, శ్రమల కాలంలో మనం ఇక్కడే ఉండాలి, శ్రమలను తట్టుకోవాలి, సహించాలి, జయించాలి. అబద్ధ క్రీస్తు వచ్చేదే పరిశుద్ధులతో యుద్ధం చేయడానికి వస్తున్నాడు, మనం ముందు వెళ్ళిపోతే అలాగా, మనం ఇక్కడే ఉండాలి అనేది నేను నిరూపించానంటే, అలాగా మరైతే ఈ వచనం ఏంటి, ఆ వచనం ఏంటి అన్నీ ఆయన డౌట్లన్నీ అడిగాడు. ఆయన అడిగిన ప్రతి డౌట్కు నేను సమాధానం చెప్పాను. భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి వచ్చే శోధన కాలములో నిన్ను కాపాడుతానన్నాడు కదా, శ్రమల్లో మనం ఇక్కడ ఎట్లా ఉంటాం అని అంటే నేను అన్నాను, శోధన కాలములో నిన్ను కాపాడుతాను. కాపుదల అవసరమంటే అర్థం ఏంటి? శోధన వచ్చే స్థలములో మనం ఉంటామని కదా. ఇప్పుడు ఇండియాలో భూకంపం వచ్చినప్పుడు అమెరికాలో నిన్ను కాపాడుతానంటే అర్థం ఏముంది? అప్పుడు నువ్వు కూడా ఇండియాలో ఉంటేనే కదా. కనుక నేను వాక్యాధారం చూపించాను. లోకములో నుండి తీసుకుపోమ్మని నేను ప్రార్థించుటం లేదు, లోకములోనే ఉండి దుష్టుని నుంచి కాపాడమని ప్రార్థిస్తున్నా అని యోహాను 17వ అధ్యాయం చూపించా. ఇట్లాగా point by point, point by point అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పా. ఆఖరిన అయ్యగారు ఏమన్నాడంటే, నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది రంజిత్, నీ వాదనకు నేను ఎదురు చెప్పలేను, తప్పని నిరూపించలేను. కానీ ఇంతకాలం మేము ఒక 25 ఏళ్ళు 30 ఏళ్ళ బట్టి ఒక బోధ చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు సడన్గా వచ్చేసి నువ్వు ఇది కాదు ఆ బోధ అంటే మేము ఎలాగ మార్చుకోవాలి? మా పరువేం కావాలి? ఇంతకాలము నేను ఒక సవటనని మా సంఘం అనుకోరా? అరే ఇంత చిన్న పాయింట్ ఓఫీర్ గారు చెప్పిన దాకా మా పాస్టర్ గారికి అర్థం కాలేదు. నేను ఏం తెలియని వాడిని, అజ్ఞాని నేను అనుకుంటారు కదా మా సంఘం. కాబట్టి I'm sorry, నేను దీన్ని యాక్సెప్ట్ చేయలేను, నేను పరిచయ వాక్యం కూడా రాయలేను అని అన్నాడు. నేను మంచిది పాస్టర్ గారు, మీరు ఇలాగే అంటారని నాకు ముందే తెలుసు, కానీ మా వాళ్ళు కొంతమంది పోరు పెడితే వచ్చానండి, thank you, కనీసం నేను అనుకున్నట్టే మీరు మాట్లాడారు, చాలా వందనాలండి అని చెప్పి వెళ్ళిపోయాను. ఆ తర్వాత మాసాబ్ ట్యాంక్లో ఇంకో పెద్ద చర్చ్ ఉంది, ఆయన దగ్గరికి వెళ్ళాం. వాళ్ళ ఆఫీస్లో కూర్చున్నాం, ఆఫీస్ స్టాఫ్ అందరూ వింటున్నారు. మళ్ళా 3 గంటల చర్చ, సేమ్ క్యాసెట్ మళ్ళీ రీప్లే చేసినట్టు.
అన్ని ప్రశ్నలకు సమాధానం ఇచ్చాను. ఆఖరిన ఆయన అంటాడు, ఎస్ బ్రదర్, మీరు అన్నదంతా కరెక్టే, నేను మీ ఆర్గ్యుమెంట్ని నేను రెఫ్యూట్ చేయలేను, కానీ మరి మేము 30 ఏళ్ళ బట్టి ఒక బోధ చెప్పుకుంటూ వచ్చాం కదా రెండవ రాకడ విషయం. ఆల్ ఆఫ్ ఎ సడన్ నేను దాన్ని ఖండించి నేను కొత్త బోధ ఎట్లా చేయగలను, నా పరువేమవుతుంది అంటే, సేమ్ మీలాగనే ఆ నారాయణ కూడా ఆయన కూడా అన్నాడండి, మీరందరూ ఒకే బడి చదివినట్టున్నారు, సరే మీరు రాయరని నాకు తెలుసండి, మీరు రాసిన దానివల్ల నాకు ఒరిగింది కూడా ఏం లేదు, మీకు సబ్జెక్ట్ తెలీదు, you don't know the subject, మీకు తెలియదు కాబట్టి కదా నేను తెలియజెప్పడానికి బుక్ రాశాను. మీకు అందరికీ సబ్జెక్ట్ ముందే తెలిస్తే నేను పుస్తకాలు రాయడం ఎందుకు, అప్పులు చేసుకోను. సబ్జెక్ట్ ఎవడికి తెలియదు కనుక తెలియని వాళ్ళకి తెలియజెప్పని దేవుడు నా చేత ఈ బుక్ రాయించాడు. ఎవరినైతే దిద్దుబాటు చేయాలో వాళ్ళు నా బుక్ను ప్రమోట్ ఎట్లా చేస్తారు? చేయరు. వాళ్ళు చెప్పింది విని ఆ తప్పుడు బోధనే నేను రాస్తే వాళ్ళు ప్రమోట్ చేస్తారు. కానీ నువ్వు రాసింది తప్పు. శ్రమలకు ముందు సంఘం వెళ్ళిపోవడం రాంగ్. శ్రమల కాలం వస్తుంది, సంఘం ఇక్కడే ఉంటుంది, 42 నెలలు శ్రమ పడుతుంది. Mid week rapture, mid tribulation rapture. ఆ శ్రమల మధ్యకాలంలో సంఘం ఎత్తబడుతుంది. ఇందుకు మన సంఘాలను మనం సిద్ధపరచాలి. ప్రతి ఒక్కరిలోనూ షద్రకు మేషాకు అబేద్నెగోల వంటి విశ్వాసాన్ని మనం పెంపొందించాలి అని నేను చెబుతుంటే వాళ్ళకి ఇష్టం లేదు. ఇక వీళ్ళందరూ మళ్ళా సేవకులందరూ కలుసుకొని పెద్ద పెద్ద తిమింగలాలు, రంజిత్ ఓఫీర్ ఏదో డేంజర్ బుక్ రాశాడు. నేను సూర్యాపేటకు పోతే అక్కడ మా చిన్న వేదనాయకం గారు అడిగాడు, ఏందయ్యా ఏదో కొత్తది ఏదో బోధ తెచ్చావట నువ్వు, ఏంటది బోధ? ఐజక్ నాథన్ గారు మా చిన్నాన్నగారు ఆయన అడిగాడు, ఏంటిరా ఏంది నీ బోధ, ఏదో కొత్తగా చెప్తున్నావట ఏంటి? ఎక్కడికి పోయినా గుప్పుమని వ్యాపించింది వార్త, రంజిత్ ఓఫీర్ ఒక డేంజరస్ బోధ తెచ్చాడు, మనమందరం చెప్పింది తప్పట. ఆర్ఆర్కే మూర్తి గారు, ఇలాంటి మహానుభావులందరూ ఓఫీరు తప్పు చెప్తున్నాడు, తప్పు, ఎందుకంటే మనల్ని తప్పు అంటున్నాడు. ఆర్ఆర్కే మూర్తి గారు చెప్పిన, పిఎల్ పరంజ్యోతయ్య గారు చెప్పిన, పిఎం సామ్యులయ్య గారు చెప్పిన, భక్తి సంగయ్య గారు చెప్పిన, ఈవెన్ ముంగమూరు దేవదాసయ్య గారు చెప్పిన, almost all the preachers they preached pre tribulation rapture theory.
అయితే శ్రమల కాలానికి ముందే సంఘం వెళ్ళిపోతే, ఎత్తబడితే అబద్ధ క్రీస్తు వచ్చి ఎవరితో పోరాడతాడు? ఎవరిని కష్టపెడతాడు? వాని భక్తుల్ని వాడు కష్టపెట్టుకుంటాడా? ఇది అగెయిన్స్ట్ కామన్ సెన్స్ కదా. మనం శ్రమల కొరకు సిద్ధపరచాలి ప్రజలను. ఎస్కేపిజం టీచ్ చేయడం కాదు. Teach them to fight the battle with the antichrist అని నేను చెబితే ఎవరికీ నచ్చలే. ప్రియులారా, దిద్దుబాటు ఇష్టము లేనోళ్ళందరూ ప్రసంగ పీఠికల మీద, సంస్థలను పరిపాలించే పీఠాల మీద కూర్చున్నారు. కాబట్టి దిద్దుబాటు సందేశము వాళ్ళకి అస్సలు ఇష్టం లేదు. కానీ దిద్దుబాటు జరిగేదాకా యేసయ్య రాడు. అపొస్తలుల కార్యాలు 3వ అధ్యాయం 21వ వచనంలో అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతవరకును యేసు పరలోకవాసిగానే ఉండుట ఆవశ్యకము. అప్పటిదాకా పరలోకంలోనే ఉంటాడు యేసయ్య. ఎప్పటిదాకా? అన్నిటికీ కుదురుబాటు కాలాలు రావాలి. సంఘ పునాది సిద్ధాంతాలు బాగు చేయబడాలి. సంఘ నిర్వహణ పద్ధతులు బాగు చేయబడాలి. సువార్త చెప్పే విధానం మనం నేర్చుకోవాలి. పౌలు పద్ధతిలోకి వెళ్ళిపోవాలి. చాలా దిద్దుబాటు సంస్కరణ జరగాలి. కానీ దిద్దుబాటు నీకు అసహ్యము కదా, నీవెందుకురా ప్రసంగాలు చేస్తున్నావు, నా కట్టడలు ఎందుకు వివరిస్తున్నావు, నీకేం పని అన్నాడు. వాళ్ళతోని ఏమన్నాడంటే, మీరు బాహ్య రూపకముగా శరీరంతో చేసే ఆచార వ్యవహారాల్లో మాత్రం ఏమీ తేడా లేదు, అన్నీ పర్ఫెక్ట్. పండుగలు, ఆచారాలు, ఆహార నియమాలు చక్కగా అన్నీ తెచ్చిపెట్టుకున్నటువంటి తమ సొంత సిద్ధాంతాలన్నీ నమ్మకంగా పాటిస్తారు. లెంటు పాటిస్తారు. ప్రతి సంవత్సరం యేసుప్రభు వారి శ్రమల దినాలు, 40 రోజులు ఉపవాసాలు, క్రిస్మస్ వస్తే ఇంటి మీద స్టార్, అన్ని ఆచారాలు.
గుడ్ ఫ్రైడే, ఈస్టరు, క్రిస్మస్ అన్ని ఆచారాలు పాటిస్తారు. కానీ బ్రదర్, మన పునాది సిద్ధాంతాలు ఇలాగున్నాయి, మార్చుకోవాలంటే సర్వమని కోపం వస్తుంది వాళ్ళకి. ఏంటాయా నువ్వు మమ్మల్ని దిద్దుబాటు చేస్తావు, మేము మా తాతలందరూ మేమేం మూర్ఖులం అనుకున్నావా? ఇంతకాలం నుంచి మేము ఒకటి నమ్మాము, నువ్వు వచ్చి కొత్తగా ఇప్పుడు ఏదో దిద్దుబాటు చేస్తే మేము ఎందుకు దిద్దుకుంటాం అని అంటే, నేను ఆ మాసాబ్ ట్యాంక్ పాస్టర్ గారిని అడిగానండి. ఆయన ఇప్పుడు పరదేశంలో ఉన్నాడు, వింటున్నాడు ఈ బోధ. బ్రదర్ మంచిగానే చెప్పారు, మా తాతలు ముత్తాతలంతా రెండవ రాకడ విషయంలో ఒక బోధ చేశాం, ఇప్పుడు సడన్గా ఎలా మార్చుకోవాలి, మాకు పరువు నష్టం కదా అంటున్నారు. ఒక బ్రాహ్మడికి సువార్త చెప్పే అధికారం మీకు ఎక్కడిది? ఒక హిందువుకు, అన్యదేవత ఆరాధకునికి, భక్తునికి సువార్త చెప్పే హక్కు మీకు ఎక్కడిది? అప్పుడు వాళ్ళేమంటారు, మా తాత ముత్తాతల నుంచి ఒక దేవతను ముఖ్యం కదా, ఇప్పుడు సడన్గా ఎట్లా మార్చుకుంటాం, మా కులం ఒప్పుకోదు అంటారు కదా. ఏ ముఖం పెట్టుకుని సువార్త చెప్తారు వాళ్ళకు? యేసయ్యను నమ్మిన దాంట్లోనే ఒక బోధను దిద్దుకోలేవు, వాళ్ళు తరతరాలుగా నమ్మిన దేవతను వదిలిపెట్టి ఎట్లా వస్తారు యేసు దగ్గరికి? సువార్త ఎలా చెప్తారు మీరు అని అడిగా. బ్రదర్ మీతో మాట్లాడడం కష్టం, let us not waste our time అని లేచి వెళ్ళిపోయాడు. క్రీస్తు న్యాయపీఠం ముందు ఈ మాట నిలబడుతుంది, లెక్కలోకి వస్తుంది. ప్రియులారా, మంచివారు చెడ్డవారు కాదు. నీ దహన బలుల విషయంలో నేను నిన్ను గద్దించటం లేదు. అంత పర్ఫెక్ట్, అందరూ మంచివారే కదా అనుకుంటాం. కానీ ఒక యాటిట్యూడ్, రాంగ్ యాటిట్యూడ్ ఉంది. Everything is perfect. వాళ్ళు రక్షణ పొందారు, పరిశుద్ధాత్మను పొందారు, వాళ్ళలో కొంతమంది కృపావరాలు పొంది అన్య భాషల ప్రవచనాలు కూడా పొందారు, ప్రవచన వరం అన్య భాషల వరం కూడా పొందారు. అన్ని విషయాల్లో పర్ఫెక్ట్. సమాజ సేవ, రోగుల సేవ, అనాథల సేవ అన్నీ పర్ఫెక్ట్. కానీ నేను నమ్మిన నమ్మకాన్ని నువ్వు దిద్దుకోమంటే మాత్రం నా వల్ల కాదండి. ఇట్లాంటి వాడిని దేవుడు ఏమని పిలుస్తున్నాడు? భక్తిహీనుడు. భక్తిహీనుడు. పై పై ఆచారములన్నిటి విషయంలోనూ పర్ఫెక్ట్గానే ఉంటూ క్రీస్తు న్యాయపీఠం ముందు ఫెయిల్ అయిపోయే రెండవ కేటగిరీ ఒకటి ఉంది. మొదటి కేటగిరీ ఏంటి? కరెక్షన్ను ద్వేషించేవారు, దిద్దుబాటును అసహించుకునేవాళ్ళు మొట్టమొదటి కేటగిరీ.